ప్రత్యక్షత వాక్యం దర్శనమందు వచ్చి అంటాడు ఆదికాండం పదిహేనులో ఒకటి మాట. నేడు మనం కన్ను, ఆనాడు శిష్యులు పేతురు చెప్తూ అంటాడు పేతురు పత్రికలో, కన్నులారా చూచాం, చెవులారా విన్నాం, అంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యం మనకుంది అన్నాడు. సో ఇది వాక్య స్వరము. యోహాను సువార్త పదవ అధ్యాయంలో అన్నాడు, నా గొర్రెలు ఆ, నా స్వరము వినును అన్నాడు. నా గొర్రెలు నా స్వరం వినును. అలాగైతే దేవుని స్వరం వినబడే స్థలం ఇది. దేవుని మందిరం దేవుని స్వరం వినబడే స్థలం, దేవుని స్వరం వినబడుతుంది. అలాగైతే దేవుని స్వరం వినబడుతున్నప్పుడు ఆ స్వరం మనకి ఏమిచ్చిందో తెలుసా? ఇందాక చెప్పాను ఒక మాట, మత్తయి సువార్త పదకొండవ అధ్యాయంలో ఏమన్నాడు? ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్తమైన వారులారా నా యొద్దకు రండి అని ఆయన స్వరం వినబడుతుంది. ఎక్కడి నుంచి వినబడే స్వరం? పొండి కాదు, రండి, ఎవరైనా రావచ్చు, ఎంత పాపాత్ములైనా రావచ్చు ఈ మందిరానికి, ఎటువంటి వ్యాధిగ్రస్తులైనా రావచ్చు ఈ మందిరానికి. ఇందాక మోషేస్ గారు చెప్తున్నాడు, అన్యాయం పొందిన వాడు ఎవడైనా వచ్చి ప్రార్థన చేసుకోవచ్చు, ఇక్కడ మీ కొరకు ప్రార్థన చేయబడింది, ఈ స్థలం నుండి న్యాయం పొందవచ్చు. అర్థమైందా? మందిరానికి ఎవరైనా రావచ్చు, అన్యాయం అనుభవించే వాళ్ళు రావచ్చు. కొన్నిసార్లు నువ్వు అన్యాయమే చేసావా, నీ జీవితం మార్చబడ్డానికి కూడా ఇక్కడికి రావచ్చు. ఆరోగ్యం బాగలేదా, ఇక్కడికి రావచ్చు. ఏ కులమైనా ఏ మతమైనా ఎవరైనా అందరూ రావచ్చు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న వారులారా, ఆ సమస్త జనులారా నా యొద్దకు అంటే కులాలు చెప్పాలి, అక్కడ మతాలు చెప్పాలి, ఎవరైనా రావచ్చు, రండి అన్నాడు. వస్తే ఆయన స్వరమే. ఆయన స్వరము ద్వారా మనకు దొరికేది ఏం తెలుసా? అక్కడ అన్నాడు, నా యొద్దకు రండి, నేనేమిస్తానన్నాడు? నెమ్మది, విశ్రాంతి. అలాగైతే ఆయన స్వరం మానవునికి ఏమిచ్చింది? నెమ్మది, విశ్రాంతి ఇస్తుంది. మందిరములో ఉండేది అది. మందిరాలు అల్లరి కేంద్రాలు కాదు, ఇవి నెమ్మది కేంద్రాలు. తెలియక కొంతమంది మందిరాల మీద రకరకాల దాడులు చేస్తున్నారు. మీ కుటుంబాలకు నెమ్మది కలిగించే కేంద్రం దేవుని మందిరం. మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేసి నెమ్మది కలిగించే స్థలం ప్రార్థనా మందిరం. పాళానికి సంబంధించింది గుడారం. ఈ గుడారంలో ప్రార్థన చేస్తూ ఉండగా ఇక్కడ మీరు రాగలిగితే మీ కుటుంబాలు కూడా ఏముంటుంది? నెమ్మది, విశ్రాంతి. నెమ్మది లేదా, మనశ్శాంతి లేదా, కొంతమంది జీవితం మీద విరక్తి కలిగి కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమస్యలతో విరక్తి చెంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కొంతమంది పిల్లలు చూడలేదని తల్లిదండ్రులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ప్లీజ్ నెమ్మది రారా రండి, నెమ్మది దొరికే స్థలం ఇది. ఆయన స్వరములో నుండి వినబడేది నెమ్మది. అక్కడ నెమ్మది, దేవుని మందిరం దగ్గర నెమ్మది పొందగలరు, విశ్రాంతి పొందగలరు, విశ్రాంతి పొందగలరు. మాత్రమే కాదు, ఇక్కడ ఇంకేమన్నా తెలుసా? చదువుదామా? యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం, యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయం, మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో నెమ్మది. యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయంలో పదమూడవ వచనం చదువుదామా? అరవై ఆరు పదమూడు.
ఒకని తల్లి
ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను, అంటే ఆయన స్వరములో ఏముంది?
నేను మిమ్మల్ని ఆదరించను.
ఆదరణ ఉంది. ఒకటి నెమ్మది, రెండు ఆదరణ. ఇక్కడ అన్నాడు, ఎక్కడ ఆదరిస్తాను? ఎక్కడ ఆదరిస్తాను అన్నాడు? యెరూషలేములోనే నేను మిమ్మను. అలాగైతే మందిరములో దేవుడు ఆదరిస్తాడు. మీ కుటుంబాలు ఆదరణ కోల్పోయాయా? గలిబిలితో ఉన్నారా? రండి, ఇది ఆదరణ పంచే స్థలం. ఇది అదరగొట్టే స్థలం కాదు, ఆదరించే స్థలం. మీ కుటుంబాలకు ఆదరణ, మీ జీవితాలకు ఆదరణ, మీకు ఆదరణ, మీ కొరకు చేయబడి మీకు కావలసినంత ఆదరణ మందిరం దగ్గర దొరికింది. అందుకే పాళెములో ఉన్నవారు దే యెహోవాను వెతికేవారు ఎక్కడికి వస్తున్నారు? గుడారం దగ్గరికి వస్తున్నారు. ఎందుకు? గుడారానికి వెళ్తే ఆదరణ దొరికింది, గుడారంలో కంఫర్ట్ ఉంది. అర్థమైందా? ఆదరణ ఉంది, ఆదరించబడే స్థలం ఇది. ఈ స్థలంలో మీ కొరకు చేయబడే ప్రార్థనల ద్వారా మీ కుటుంబాలకు ఆదరణ దొరికింది, మీ జీవితాలకు ఆదరణ దొరికింది. గలిబిలి గందరగోళాలతో ఉన్న కుటుంబాలకు, జీవితాలకు ఆదరణ దొరికింది. Please come on to the church, మందిరానికి రండి. పాళెములో ఉన్నవారు, ఆదరణ కోల్పోయిన వారు, ఈ స్థలం ఆదరణ దొరికే స్థలం. ఇది అల్లరి స్థలం కాదు, ఇది నెమ్మది స్థలం. ఇది అల్లరి స్థలం కాదు, అదరగొట్టే స్థలం కాదు, ఇది ఆదరించే స్థలం. ఎటువంటి వారినైనా ఆదరించే స్థలం. కొద్ది మందే కానీ సోదరుడు మాట్లాడుతున్నాడు, వారిని కాస్తూ వచ్చారు. వారిని కాస్తున్న దగ్గర వారికి ఏమి ఏం చెప్పాలి? ఆదరణ మాటలు చెప్పాలి. వారి కొరకు ప్రార్థన చేయాలి. వారి బాధల్లో వారి దగ్గరికి వెళ్ళి వారిని మందిరానికి నడిపించిన సందర్భాలు. సో ఆదరణ దొరికే స్థలం. అవును, టైం దాటిపోతుంది. మూడో మూడో ఆ దినవృత్తాంతముల రెండవ గ్రంథం, దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం చదువుదామా? దినవృత్తాంతముల రెండవ గ్రంథం ఐదవ అధ్యాయం, ఐదవ లేక ఏడవ అధ్యాయం చదువుదాం. ఏడు పద్నాలుగు, ఏడు పద్నాలుగు. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గమును విడిచినడల ఆకాశంలో నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును అన్నాడు.
నా జనులు తమ్మును తాము తగ్గించు నన్ను వెదకి తమ చెడు మార్గమును విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థన వారి పాపమును క్షమించి వారి దేశమును
నా పేరు పెట్టబడిన నా జనులు ఈ మందిరానికి వచ్చి, ఈ స్థలములో నేను కోరుకున్న ఈ స్థలానికి వచ్చి ప్రార్థన చేస్తే నేను వారికి ఏమిస్తాను? స్వస్థ. అలాగే ఇది ఆరోగ్య కేంద్రం.
ఆరోగ్య కేంద్రం హాస్పిటల్ కదా సార్? ఎస్, హాస్పిటల్ ఉంది, వైద్యులు ఉన్నారు. కానీ కొన్నిసార్లు వైద్యులు కూడా ఏమన్నారు? హోప్లెస్ అంటున్నారు, మా వల్ల కాదంటున్నారు. కొన్నిసార్లు మీకు మీ దేవుడే మీకు సాయం చేయాలన్నారు కదా. కానీ ఇక్కడ హోప్లెస్ అయిన జీవితాలకు హోప్ దొరికే స్థలం ఎక్కడ? హోప్ ఉన్న స్థలం ఇది. ఒకసారి ఒక ఆమె క్యాన్సర్ వచ్చింది, అంత తీవ్రమైన పరిస్థితులు ఇబ్బంది పడుతుంది. వాళ్ళు హైందవ కుటుంబానికి చెందిన వారే, చాలా పరిస్థితులు కలిగిన వాళ్ళు. కానీ వాళ్ళు మందిరానికి తీసుకొని వచ్చారండి. ఇంకెక్కడ లేదు అవకాశం, మందిరానికి తీసుకెళ్దాం, అక్కడ బాగు చేస్తారు దేవుడని తీసుకొస్తే ఆశ్చర్యం ఏంటంటే మందిరం అనేది తీసుకొచ్చిన తర్వాత అక్కడ ప్రార్థనలు ఎక్కువ జరిగాయి. అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత కొద్ది కాలం హ్యాపీగా ఉందండి. మందిరం ఆరోగ్య కేంద్రం, మీకు తెలుసా? ఇది ఆరోగ్యం పొందే స్థలం. ప్రార్థనల ద్వారా ఆరోగ్యం ఉంది. ఇక్కడి నుంచి వినబడే వాక్యం కొంతమంది స్వస్థపరిచింది. వాక్యం ద్వారా స్వస్థత, ప్రార్థన ద్వారా స్వస్థత. దేవుడు మిమ్మల్ని స్వస్థపరుస్తాడు. అంతేగాని ఎజ్రా గారు నేను మీకు ఆయిల్ అమ్ముతా స్వస్థపరుస్తా అని చెప్పాడు. అమ్ముతారు ఏమన్నా ఆయిల్? ఆయిల్ గుడ్లు ఏమి లేవు, కానీ ప్రార్థన మాత్రం ఉంది. ఆయిల్ గుడ్లు ఏమి లేవు, వాక్యం మాత్రం ఉంది. ఇక్కడ కచ్చిపులు అమ్మరు, వాక్యం చెప్తారు. ఇక్కడ వాక్యము ద్వారా స్వస్థత, వాక్యము ద్వారా ఆదరణ, వాక్యము ద్వారా నెమ్మది. నాలుగు, యెషయా గ్రంథం, యెషయా గ్రంథం అరవై యాభై ఏడవ అధ్యాయం మనం చదువుదాం చూడండి. యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం యాభై సరే లేక రైట్ యాభై ఎనిమిదవ అధ్యాయం యాభై ఎనిమిది యాభై ఎనిమిది పద్నాలుగు.
నీవు యెహోవాయందు ఆనంద
నీవు యెహోవా యందు ఆనందించెదవు అన్నాడు. పైన ఆ యాభై ఏడు నుంచి వరుసగా మందిరానికి వచ్చిన వివరాలు చెప్తూ వచ్చాడు. అవి చెప్తూ చెప్తూ ఇక్కడికి వచ్చాడు. ఆ విశ్రాంతి దినాన్ని గురించి చెప్పాడు. అలాగే ఇవన్నీ చెప్తూ నీవు యెహోవా యందు ఆనందించెదవు అన్నాడు. దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నిన్ను ఎక్కించుదును అనే మాటను జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఇక్కడ దేవుని మందిరము ఆనంద కేంద్రం. అర్థమైందా? ఆనంద స్థలం ఇది. జీవితాల్లో ఆదరణ పొందినప్పుడు ఆనందంగా ఏముంటుంది, ఆరోగ్యం పొందినప్పుడు ఆనందంగా ఏముంటుంది. ఇక్కడ ఆనందం ఉంటుంది, ఆనందం ఉంటుంది. బైబిల్ చెప్పింది, లోకమిచ్చినట్లుగా కాదు, నా శాంతిని నేను మీకు అనుగ్రహిస్తా. దేవుడిచ్చే ఆనందం ఉంటుంది ఇక్కడ. ఆనందించుడి, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. ఇది ఆనందం పొందే స్థలం. సినిమా ద్వారా వచ్చే ఆనందం కాదు ఇది. జీవితాలు మార్చబడి జీవితాలు మార్చబడి చెప్పనశక్యమైన మహిమాయుక్తమైన సంతోషం రక్షణ ద్వారా పొందే స్థలం ఇది. ఇది ఆత్మ రక్షణ పొందడం ద్వారా పొందే ఆనందం. ఈ మాట చెప్పాను ముందుకు వెళ్తాను. మానవ జీవితాల్లో ఆనందం దేన్ని బట్టి కోల్పోయాడంటే పాపాన్ని బట్టి మనిషి ఆనందాన్ని కోల్పోయాడు. నేను ఎవరిలో వచ్చాను చూపిస్తాను. పాపం మానవునికి ఏం చే ఏం లేకుండా చేసింది? నెమ్మది లేకుండా చేసింది, సంతోషం లేకుండా చేసింది. కానీ దేవుని దగ్గరికి ఎవరైతే వస్తారో ఆయన ద్వారా, ఆయన మందిరంలో ప్రార్థన ద్వారా, మీ పాపాలు ఒప్పుకోవడం ద్వారా ఇక్కడ ఏం జరుగుతుంది? ఆనందం దొరికింది. పాపం పరిహరించబడితే ఆనందం దొరికింది. ఆత్మ రక్షణ పొందితే ఆనందం దొరికింది. ఈ మాట చెప్పనుంది. ఈ ఆత్మరక్షణ కొరకు, ఈ ఆనందం కొరకు దేవుడే మానవుడయ్యాడు. యేసుక్రీస్తుని భూలోకాన్ని జన్మించాడు. ఆయన మనందరి పాపముల కొరకై కలువరి శిలువలో రక్తం కార్చాడు. ఆయన నీ కొరకు, నా కొరకు, నిన్ను నన్ను ప్రేమించి, సర్వ మానవాళిని ప్రేమించి, నీ ఆనందం కొరకు, నీ క్షేమం కొరకు, నీ కుటుంబం శాంతి సంతోషాల కొరకు యేసు ప్రభు కలువరి శిలువలో బలైపోయాడు. ఆయన తన అమూల్యమైన రక్తం కార్చాడు. నేను మరలా చెప్తున్నా, ఇది బయట కలిగే ఆనందం అంటే ఆనందం కాదు. ఇది చెప్పన.